Welcome to Malladi's Kitchen. ఈరోజు chicken liver fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ చికెన్ liver ని బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి కావాల్సినవి కట్ చేసి పెట్టుకుందాము. మనం liver డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం రైస్లో కలుపుకునేలా ఉండాలి కదా, అందుకే నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాంతోపాటే ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా చీలికలాగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఉల్లిపాయను వేసుకుని మరీ ఎక్కువగా వేపుకోకుండా ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని తర్వాత ఒక స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని మసాలా అంతా కలిసే వరకు కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత త్వరగా అడుగు అంటేస్తుంది కాబట్టి కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా లేట్ చేయకుండా మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ liver ను వేసి జాగ్రత్తగా కలిసేలా తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల్లో చక్కగా ముక్క ఉడికిపోతుందండి. కాకపోతే మనం మధ్య మధ్యలో మూత తీసి తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, ముక్క చక్కగా ఉడికిపోయింది. మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు కంప్లీట్గా మూత తీసి పక్కన పెట్టేసి తిప్పుకోవాలండి. ఆల్మోస్ట్ ఒక ఐదు నిమిషాల్లో ఫ్రై అయిపోతుందండి. కాబట్టి ఇప్పుడు మనం పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని తిప్పుకోవాలి. ఫైనల్గా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకుందాము. అంతే, వేడివేడి chicken liver fry ready అయిపోతుందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.